నా కూతురు ఏ రోజుకైనా గవర్నమెంట్ ఎంప్లాయీ అవుతుంది, జాబ్ చేస్తుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుంది అనుకున్నారు. ఎందుకు చచ్చిపోయిందో తెలియదండి, చనిపోయింది. తన ఫోన్ చెక్ చేస్తున్నప్పుడు వా తల్లిదండ్రులు ఒక మాట కనిపించింది. ఏమని తెలుసా? అమ్మా డాడీ, నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావు, మీరు నన్ను ఎంతగా ప్రేమించారో, నేను దానికంటే ఒక అబ్బాయిని అంతకంటే ప్రేమించాను. మీ ఎదుట నేను తలెత్తుకోలేని పరిస్థితి ఎందుకు తెలుసా? వివాహానికంటే తొందరపడి ముందుకు అడిగేస్తాను. ఆ పాప నన్ను వేధిస్తుంది. నన్ను బట్టి మీకు సమాజంలో విలువ ఉండదు, నన్ను బట్టి కుటుంబంలో విలువ ఉండదు, నన్ను బట్టి గ్రామం మిమ్మల్ని మనుషులుగా దృష్టి కనుక నేను చచ్చిపోతున్నానని ఆ అమ్మాయి చనిపోయింది. నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అటువంటి ప్రేమలకు, అటువంటి పరిస్థితులకు లోనైపోవద్దు. ప్రేమ ప్రేమ అది యవనాన్ని బట్టి కలుగుతుంది. నాలుగు నాలుగు వచ్చితే ప్రేమ అది శాశ్వతమైనది కాదు. చూడండి, దీన అటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయింది కనుక యాకోబు కుమారులు నరహంతులు అయిపోయారు. మరొక్క యవనస్తురాలు గురించి చెప్తున్నాను. న్యాయాధిపతులు పదకొండో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు. ఈయన ఒక యెఫ్తా అనబడుతున్న వ్యక్తి దేవుణ్ణి దైవికమైన భయములో దైవికమైన విషయాల్లో కూతుర్ని పెంచుతూ ఉన్నాడు. కూతురంటే ఎంత ప్రేమో ఎవరికండి? యెఫ్తాకి. అయితే యెఫ్తా అనుకున్నాడంట, నేను క్షామకరముగా అమోని యొద్ద నుండి ఫిలిష్తీయుల యొద్ద నుండి క్షామంగా నా యొక్క గృహానికి వస్తే నా ఇంటి ద్వారం నుండి ఏది నన్ను ఎదుర్కొంటకు వస్తుందో అది ఏం చేస్తాను, యెహోవాకు దహన బలిగా అర్పిస్తానన్నాడు. కూతురు.